నిమ్మకాయ పులిహోర ప్రతి పండగకి తప్పకుండా చేసుకునే రెసిపీ, అలాగే ప్రసాదం కూడా. ఇప్పుడు చాలా ఈజీగా టెంపుల్ స్టైల్లో టేస్టీగా ఉండేలా ఎలా చేసుకుందామో చూద్దామండి. ముందుగా అయితే పొడి పొడిగా అయితే నేను రైస్ వండుకున్నాను. ఇక్కడ నేను గంజి వార్చలేదండి. గంజి వార్చకుండా సరి సమానంగా వాటర్ వేసుకుని రైస్ అయితే పొడి పొడిగా అయితే వండుకున్నాను. ఒకసారి కలిపేసుకుంటే మొత్తం పొడి పొడిగా అయితే రైస్ అయిపోతుంది. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. రైస్ చూడండి చాలా చక్కగా పొడి పొడిగా అయితే ఉంది. ఇక్కడ తాలింపు అయితే పెట్టుకుందామండి. మనం పులిహోర చేస్తున్నాం కదా, తాలింపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, 2 స్పూన్ల వేరుశనగపప్పు కూడా వేసుకొని ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. కాస్త బ్రౌన్ కలర్లో వచ్చాక 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 4 మిర్చి మధ్యకు చీల్చినవి వేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఒకసారి తాలింపు అంతా వేయించుకుందాము. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పప్పులన్నీ కూడా పసుపు కూడా యాడ్ చేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా కలుపుకుందామండి. బాగా కలిసిందనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చక్కగా అయితే తాలింపు రెడీ అయిపోయిందండి నిమ్మకాయ పులిహోర కోసము. ఇంకా మనం పొడి పొడిగా రైస్ అయితే సిద్ధం చేసుకున్నాం కదా, ఇందులోకి ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం అయితే నేను తీస్తున్నానండి. రసం కూడా రైస్లోకి యాడ్ చేసుకున్న తర్వాత అలాగే రైస్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా అయితే కలుపుకుందాము. ఎలా అయితే చక్కగా కలుపుకున్న తర్వాత మనం వేయించుకున్న తాలింపు ఉంది కదా, పులిహోర తాలింపు, అది కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. బాగా కలిసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. పులుపు తగ్గకపోతే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. ఇక్కడ నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఈ కొత్తిమీర మీరు లాస్ట్లో కాకుండా కూడా తాలింపులో కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకున్నాను. అంతేనండి. ప్రతి పండగకి వన్ ఆఫ్ the favourite డిష్కి అయితే మనము ఈ నిమ్మకాయ పులిహోరని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. టెంపుల్ స్టైల్లో చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసుకునే టెంపుల్ స్టైల్ నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. నమస్కారం. Bye bye.